హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. బరువు తగ్గాలనుకునేవారు ఉదయం బ్రేక్ఫాస్ట్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ అనేది మన శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. అలాగే శరీరంపై కొవ్వు పేరుకుపోకుండా చేస్తుంది. అందువల్ల సమతుల ఆహారం ఉదయం సమయంలో తీసుకోవాలి. మనలో చాలామంది బరువు తగ్గడానికి ఓట్స్ లేదా గోధుమ రవ్వ, ఈ రెండింటిలో ఏది బెటర్ అనే ఎంపికలో కొంచెం ఆలోచనలో పడుతూ ఉంటారు. ఈ రెండు కూడా బ్రేక్ఫాస్ట్కి మంచి ఎంపికలని చెప్పవచ్చు. ఇక గోధుమ రవ్వను మనం ప్రతిరోజు అంటే వారంలో 2 నుంచి 3 సార్లు ఉప్మాగా చేసుకుంటూ ఉంటాం. ఈ గోధుమ రవ్వతో చేసిన ఉప్మాను పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది, కొవ్వు చాలా తక్కువగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ గోధుమ రవ్వ చాలా మంచిది. ఎందుకంటే దీనిలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది. దీనిలో vitamin B, E, magnesium, iron వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి గోధుమ రవ్వతో ఉదయం సమయంలో ఉప్మాగా చేసుకోవచ్చు. దీనిలో కూరలు వేసుకుని కిచిడీ కింద కూడా చేసుకోవచ్చు. దీనిని ఏ రూపంలో తీసుకున్నా దీనిలో ఉన్న ప్రయోజనాలన్నీ మన శరీరానికి అందుతాయి. గోధుమ రవ్వ కూడా మనకు విరివిగానే లభ్యమవుతుంది. కాబట్టి గోధుమ రవ్వతో ఉప్మా కానీ, అన్నంగా కానీ, లేదంటే కిచిడీగా కానీ చేసుకుని ఉదయం బ్రేక్ఫాస్ట్గా తినవచ్చు. ఇక ఓట్స్ విషయానికి వస్తే ఓట్స్లో కూడా ఫైబర్, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. కొవ్వు చాలా తక్కువగా ఉంటుంది. ఐరన్, విటమిన్ బి, జింక్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. మన ఆరోగ్యానికి మేలు చేసే కార్బోహైడ్రేట్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. దీన్ని ఉడికించి పాలు కలిపి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుని, లేదంటే పండ్ల ముక్కలు వేసుకుని తినవచ్చు. లేదంటే ఉడికించి కాస్త పెరుగు వేసుకుని కాస్త అవిసె గింజల పొడి కలుపుకొని తినవచ్చు. ఏ రూపంలో ఎలా తిన్నా ఓట్స్ మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. ఓట్స్లో ఆరోగ్యకరమైన ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన ఎక్కువసేపు ఆకలి అనిపించదు. అలాగే ఎక్కువగా తినాలని కోరిక కూడా ఉండదు. క్యాలరీలు మరియు కొవ్వు తక్కువగా ఉంటుంది. అందువల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే పీచు జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. ఇక తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయితే అది కొవ్వుగా మారదు. ఒకవేళ జీర్ణ సమస్యలు ఉంటేనే ఇబ్బంది. ఇక బరువు తగ్గించడానికి ఈ రెండింటిలో ఏది మంచిది అనే విషయానికి వస్తే రెండు కూడా మంచి ఎంపికలుగా చెప్పవచ్చు. బరువు తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. శరీరంలో కొవ్వును తగ్గించడానికి ఈ రెండింటిలో దేనిని ఎంపిక చేసుకున్నా పర్వాలేదు. అయితే ఎక్కువసేపు పొట్ట నిండుగా ఉండాలి అనుకుంటే గోధుమ రవ్వ మంచి ఎంపికగా చెప్పవచ్చు. ఫైబర్ అధికంగా ఉండటం వలన జీర్ణం కావటానికి ఎక్కువ సమయం పడుతుంది.
అందువలన ఎక్కువగా తినటం అనేది తగ్గుతుంది. కొవ్వు కరిగించుకోవాలి అనుకునే వారికి ఓట్స్ మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఇందులో ఫైబర్ పొట్ట నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది. అలాగే ప్రోటీన్ కండరాలను బలోపేతం చేసి క్యాలరీలను బలం చేయడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఓట్స్లో బీటా గ్లూకాన్ అనే కరిగే ఫైబర్ ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కాబట్టి అధిక బరువు, రక్తపోటు, మధుమేహం ఇలా ఉన్న సమస్యను బట్టి మీ ఎంపికలు మారుతూ ఉంటాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.